నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. తిను Mohammed Gaus Pasha. తను JNTU college of fine ఆర్ట్స్లో sculpture అయిపోయింది. ఆ తర్వాత జేఎంఐలో తను మాస్టర్స్ చేశాడు న్యూఢిల్లీలో. సో ఈ న్యూఢిల్లీలో జరిగినటువంటి కొన్ని తన అనుభవాలను తన స్కల్ప్చర్ రూపంలో మన ముందుకు చాలా తీసుకొచ్చాడు. సో అటువంటి ఒక రూపం అనేది పోర్ట్రేట్ 3 3 అని రాసింది ఇందులో. సో ఒక్క పోర్ట్రేట్, ఒకే ఒక్క స్కల్ప్చర్, ఒక్క సైడ్ కాదు, మూడు సైడ్లు చూస్తే, 3 డైమెన్షన్లో చూస్తే మూడు విధాలుగా కనపడుతుంది. ఒకే పోర్ట్రేట్ అనేది మూడు విధాలుగా, మూడు సైడ్లు చూస్తే మూడు విధాలుగా కనపడుతుంది. ఇక్కడేమో ఒక హెడ్, షోల్డర్, బాడీ, అండ్ ఇది చూస్తే ఒక మనిషి పైనుంచి నుంచున్నట్టు అలా కనిపిస్తుంది. ఒకే స్కల్ప్చర్ని మూడు సైడ్లు ఒక్కొక్క విధంగా చూపించడం అనేది ఆర్టిస్ట్ యొక్క టాలెంట్. సో దానికోసం అతను ఎంత స్టడీ చేసి ఉంటాడు అనేది మీరు ఆలోచించాలి. ఒక్క స్కల్ప్చర్ కోసం మ్యాక్సిమం థర్మాకోల్స్, చార్కోల్స్ ఎన్ని యూజ్ చేసి ఉంటాడు, ఎన్ని వందల స్కెచ్లు వేసి ఉంటాడు, ఈ రూపం రావడానికి ఎంత కష్టపడి ఉంటాడు అనేది నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే నేను చూడటం వరకు this is the first time అనుకుంటున్నా. ఈ అబ్బాయికి ఒక సైలెంట్గా ఉన్న అబ్బాయి, అంటే ఒక అడవి ప్రాంతం నుంచి వచ్చిన అబ్బాయి ఇలా చూడగలడా? అవును, చూడగలడేమో. ఎందుకు అంటే తను ఒక అడవిలో పుట్టాడు కాబట్టి, అడవి ప్రాంతంలో పెరిగాడు కాబట్టి ఆ చెట్ల కొమ్మల్లో నుంచి ఒక్కొక్క సైడ్ చూస్తే ఒక్కొక్కలా కనపడుతూ ఉంటాయి. అటువంటి గ్రాస్పింగ్ దీనికి ఎక్కువ ఉండుండొచ్చు మేబీ, నాకు తెలిసి. ఇలాంటి పిల్లలు, అక్కడి నుంచి వచ్చిన పిల్లలే ఇటువంటివి కూడా చూసి, అవును మనం ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు, ఒక ఫారెస్ట్లో ట్రావెల్ చేసినప్పుడు ఒక చెట్టు ఒక్కొక్క విధంగా కనబడుతుంది. ఒక యానిమల్లా కనబడుతుంది, లేకపోతే ఒక మనిషిలా కనబడుతుంది, ఒక ఫేస్లా కనబడుతుంది అనమాట. సో ఇలా అతను ఎంత అబ్జర్వ్ చేసి ఉండకపోతే ఈ రూపం ఇచ్చి ఉంటాడు అనేది మీరు ఆలోచించాలి. తర్వాత నెక్స్ట్ ఇది పోర్ట్రైట్ అనమాట. ఈ పోర్ట్రైట్లో హెడ్ పార్ట్. ఈ హెడ్ పార్ట్ ఏంటి అంటే తను ఒక సిచ్యువేషన్లో అనుభవించినటువంటి తన పెయిన్. ఏం పెయిన్ అని అనుకుంటున్నారా? తను ఒక సమ్మర్లో ఇక్కడ ఢిల్లీలో సమ్మర్లో బాగా హెవీగా హాట్గా ఉండి చాలా ఎండలు ఉండి ఆ టైంలో ఆ ఎండలు భరించలేక ఆ ఎండలకి తన ముఖమంతా ఒక గడ్డల్లాగా వచ్చేసి ఎక్కడ చెవి దగ్గర హెడ్కి అంతా అటు ఆ గడ్డలకి తన ఫేస్ అంతా ఒక కాలిపోయినట్టు తనకి అనిపించడం. ఆ పెయిన్ వల్ల నిజంగా గడ్డలు వస్తే జుమ్ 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 అని లాగుతూ ఉంటుంది అనమాట. అటువంటి పెయిన్ తను అనుభవించి హాస్పిటలైజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత వచ్చిన రూపమే ఈ స్కల్ప్చర్ అన్నమాట. మీకు చూస్తే ఇటు పక్క ఒక సైడ్ ఇటు సైడ్ కాలిపోయినట్టు, అంటే చెవి సైడ్ కూడా ఇలా వచ్చింది, బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చున్నాయి అని దాన్ని చూపించడానికి ఆ 3 సైడ్స్ తన పెయిన్ అని చూపించాడు. మనం కూడా ఎందుకు దీన్ని ఇలా తీసుకోవడం అంటే తన సొంతంగా తను అనుభవించిన కొన్ని సిచ్యువేషన్స్, ఇటువంటి సిచ్యువేషన్ మనకే ఉండుండొచ్చు, కానీ మనం ఇలా చేయాలని మనం ఆలోచించలేదు కదా. ఆ పెయిన్ని తను ప్రజెంట్ చేశాడు. కాలిపోయినట్టుంది, అంత దారుణమైన బాధని అనుభవించాను అని ప్రజెంటేషన్లో తను చెప్పాడు. So it's very great idea. ఎందుకంటే ఇటు కాలిన చర్మం అనేది చూపించడం అనేది అంత ఈజీ కాదు. నేనైతే చూపించలేను, చూపించను కూడా. సో తిను ఆ డెసిషన్ తీసుకొని అది చూపించి, ఇంకొకటి కూడా ఉంది పోర్ట్రేట్, తను ఇంకా ఎక్స్ట్రాడినరీ. సో తను చూసే ప్రతిదీ అబ్జర్వ్ చేస్తాడు. మనం కూడా మన ట్రావెల్లో ఉన్నప్పుడు తన లైఫ్, తన ట్రావెల్, తన అనుభవం, తన స్కల్ప్చర్ చూశారు కదా. మన లైఫ్, మన ట్రావెల్, మన పెయింటింగ్, మన అనుభవం క్యాన్వాస్ మీద కెళితే ఎలా ఉంటుంది. ఎక్కడో ఏదో చూసి మనం కాపీ చేసామనుకోండి, దాన్ని 100 మంది కాపీ చేస్తారు. మన ఆలోచనని వాళ్ళు కాపీ చేయరు కదా, మన మనసును వారు కాపీ చేయరు కదా. సో ఇలాగే ఆలోచించండి, ప్రతి ఆర్టిస్ట్ కూడా ఇలాగే ఆలోచించండి. ఒక కాన్సెప్ట్ని మీరు మీ మనసులో నుంచే రావాలి. నేను నడుస్తుంటే నేను ఒక సిచ్యువేషన్ చూస్తా, నేను నడుస్తుంటే నాకు ఆలోచన వచ్చింది, లేదు ఎదురుగా ఉన్న ఒక రాయి తగులుతుంది, అదొక పెయిన్ వచ్చింది, దాన్ని నేను క్యాన్వాస్ మీద చూపిస్తాను. ఇది మాత్రమే, ఈ సిచ్యువేషన్ మాత్రమే మనకి చాలా యూటిలైజ్ అవుతుంది అనమాట. ఎందుకు మీకు ఒక విషయం, చిన్న విషయం, ఇది హాస్యాస్పదమైనా కానీ I want to talk about this. ఎందుకంటే మనం మన లైఫ్లో మనకున్న ప్రాబ్లమ్స్ కంటే పక్కన వాడి ప్రాబ్లం, పక్కన వాడి బ్రెయిన్, పక్కన వాడి ఆలోచనలు మన మీద ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. Okay, that's right. So అలాగే మనం వేసిన పెయింటింగ్కి పక్కవాడి రియాక్షన్ బాగా ఉంటుంది. సో అదొకటి ఆలోచించి, సో మీ అనుభవాల్ని మీ క్యాన్వాస్ మీద పెట్టండి, మీ ఆలోచనల్ని మీ క్యాన్వాస్ మీద పెట్టండి, మీ స్కల్ప్చర్స్లో పెట్టండి. లేదు అనుకుంటే ఒక యానిమేటెడ్ మూవీ తీయండి, మీ అనుభవాలను మాత్రమే తీయండి. సో వాళ్ళేదో కృష్ణుడు వేశాడు, వీళ్ళేదో అబ్స్ట్రక్ట్ చేశారు అని చేయకండి. మీ థాట్ ప్రాసెస్, మీ మనసు ఏది చెప్తే మీరు అదే వినండి. That's my point. And another thing is, ఇది డ్రై అయిపోయినటువంటి ఒక మొద్దనమాట. అంటే వేర్లు ఉంటాయి కదా, చెట్టు కొట్టేసిన తర్వాత వేర్లు ఇలా లాగుతాం, అది బయటకు వస్తుంది. లేదు అనుకుంటే ఆ వేర్లే అనుకుంటా, ఈ వేర్ల నుంచి డ్రై అయిపోయిన వేర్లని నేను అబ్స్ట్రాక్ట్ యానిమల్ చేశాడు. డ్రై అయిపోయిన తర్వాత మనకు ఒక రూపం కనపడుతుంది దానికి. పచ్చిగా ఉన్నప్పుడు వేరే రూపం, ఆరిపోయిన తర్వాత వేరే రూపం కనపడుద్ది. ఇది ఇలా తీసుకుని, ఎందుకంటే దీనికి ఎక్కువ వుడ్ వర్క్ చేయడంట, వుడ్ని ఎక్కువ యూజ్ చేయను, కట్ చేయను, నాకు ఎందుకో కొద్దిగా పెయిన్గా అనిపిస్తుంది. అది డ్రై అయిపోయినప్పటికీ కూడా నాకు ఎందుకో అది చేయడం ఇష్టం లేదు అని చెప్పాడు. ఎందుకు అని ఆలోచించా. సో తన పెరిగిన వాతావరణాన్ని బట్టి తను అలా ఆలోచించి ఉండొచ్చు అనుకున్నా. Anyway, excellent work Ghouse, all the best to your future. గౌస్వి ఇంకా కొన్ని ఆర్ట్ వర్క్స్ ఉన్నాయి, వాటిని మనం రేపు పొద్దున్న చూద్దాం. అలాగే రేపు కానీ ఎల్లుండి కానీ. సో సెకండ్ ఎపిసోడ్ అయితే పక్కా ఉంది. తని 6 వర్క్స్ ఉన్నాయి, ఇంకా వర్క్స్ ఉన్నాయి. తనకి కొన్ని నేషనల్ అవార్డు వచ్చింది, 2 వచ్చినాయి అవార్డ్స్. ఆ అవార్డ్స్ ఎందుకు వచ్చినాయి ఏంటి తనని అడిగి తెలుసుకుందాం. అలాగే తన అనుభవాల పుస్తకాన్ని మనం కూడా కొన్ని పేజీలు చదివి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం, సరేనా? ఓకే మరి, thank you, bye bye. This is Anjali.